ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అద్భుతకరమైన క్రిస్మస్ మెసేజ్ని మనం వింటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు గురించి వారు ఏమన్నారు? మరియ అనే కన్యక గదిలో ప్రార్థన చేసుకుంటుంది. అందరూ కన్యకలు శరీరానుసారముగా జీవిస్తుంటే ప్రార్థన చేసుకుంటున్న పవిత్రమైన కన్యకను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవదూత వచ్చి, దేవుని దయ పొందిన దానా నీకు శుభమని చెప్పెను. అదేమి శుభవార్తో అని ఆలోచించుకొనుచుండగా, మరియా భయపడకు, దేవుని కృప నీ మీదకు వచ్చింది. నీవు గర్భము ధరించి కుమారుని కంటావు. అమ్మో, నేను పురుషుణ్ణి ఎరుగను, నాకెట్లు కుమారుడు పుడతాడు? దేవుని ఆత్మ నిన్ను కమ్ముకునును, నీకు కుమారుడు పుడతాడు. ఆయనకు యేసు అని పేరు పెడతారు. అతడు మనుషుల కుమారుడు అనబడడు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడతాడు. ఆయన యుగయుగములు పరిపాలించును, ఆయన రాజ్యము అంతము లేనిది. యోసేపు ఏమన్నారు? భక్తిగల అమ్మాయిని చేసుకున్నాను అనుకున్నాను, ఆ అమ్మాయి ఇప్పుడు గర్భం ధరించిందంట అని బెంగ పెట్టుకొని పడుకున్నారు. రహస్యంగా విడిచిపెట్టేస్తానని అనుకుంటున్నాడు. ఇంతలో దేవుని దూత కలలో కనపడి, యోసేపు, నీ భార్యను చేర్చుకునుటకు భయపడవద్దు, ఆమె ఒక కుమారుని కనును, ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయనే తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించును. ఆయన మన పాపములను తీసివేసి మనలను పవిత్రపరిచినందున దేవుడు మనకి తోడై ఉంటాడు. గొర్రెల కాపరులు ఏమన్నారు? దేవుని దూత గొర్రెల కాపరులకు కనబడి, లోకమంతటికి శుభవర్తమానము, అదేమనగా పాపముల నుండి, రోగముల నుండి, శాపముల నుండి, కష్టముల నుండి, ఆపదల నుండి, అగ్నిగుండము నుండి విడిపించి రక్షించు రక్షకుడు పుట్టియున్నాడు, చూచి రండి. జ్ఞానులు ఏమన్నారు? నక్షత్ర శాస్త్రజ్ఞులు క్రొత్తగా పుట్టిన నక్షత్రమును చూచి గ్రంథములు పరిశోధింపగా యూదుల రాజు పుట్టెనని తెలపబడెను. యూదుల రాజధాని నగరము యెరూషలేము వచ్చి రాజునడిగిరి. శాస్త్రులను పిలిపించారు రాజు. ఎక్కడ పుట్టాడు రాజు అని అడిగితే బెత్లెహేము అని చెప్పారు.
యెరూషలేము నుండి బెత్లెహేము వరకు ఆ నక్షత్రము త్రోవ చూపి ఆ ఇంటి మీద నిలబడిపోయెను. జ్ఞానులు పూజించిన తరువాత దేవదూత వారికి కనపడి వేరే మార్గాన్ని వెళ్ళండి అని బోధించెను. ఎలిజబెత్ ఏమన్నారు? ఎలిజబెత్ కడుపులో ఉన్న యోహాను బాప్తిసమిచ్చే యోహాను, అలాగే ప్రవక్త అయిన యోహాను మరియమ్మ కడుపులో నున్న యేసును చూచి, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను? నా కడుపులోని శిశువు ప్రభువును చూచి గంతులు వేయుచున్నాడు. ఎలిజబెత్ కడుపులో ఉండగానే దేవుడు యోహానుని పరిశుద్ధాత్మతో నింపేశాడు అని మనం బైబిల్ గ్రంథంలో చాలాసార్లు చదువుకున్నాం. ఆ పరిశుద్ధాత్మతో నిండిన యోహాను ఎలిజబెత్ గర్భంలో నుండి మరియను, మరియ కడుపులో ఉన్న ఆ యొక్క శిశువును చూచి ఎంతో ఆనందించేస్తున్నాడంట. ఇది ఎంత అద్భుతమో చూడండి.
ఆ మాటలు వినగానే నా హృదయం చాలా ఆనందపడ్డది. ఆ మాటలు వినగానే నా హృదయం పులకించిపోయింది. నిజంగా ఇంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నానా? ఇంత అద్భుతకర దేవుణ్ణి నేను కలిగి ఉన్నానా? ఆయన చేతిలో స్వస్థత, విడుదల, అద్భుతాలు, ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు ఆయన చేయగలరు. అటువంటి దేవుణ్ణి నేను ప్రభువుగా కలిగి ఉన్నానా? నా జీవితం ఎంత ధన్యమైనది అని నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డ, ప్రభువుని విడిచిపెట్టుకో. దేవుని కలిగి ఉండటమే అదొక గొప్ప భాగ్యం మనకి. కాబట్టి దేవుని విడిచిపెట్టుకో. నీ జీవితాంతకాలం కూడా ప్రభు వైపు చూడు.